నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి టాటా zest 2015 మోడలు XM vehicle. అన్న వాళ్ళు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి, ఎక్కడ నుంచి అంటే నర్సంపేట దగ్గర, అక్కడనే కాదు నర్సంపేట నుంచి అన్న వాళ్ళు చూసి వెహికల్ చూసి వచ్చారు.
నర్సంపేట.
ఒక 4-5 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసిర్రు. చూసిన తర్వాత ఓకే నచ్చింది. అన్నదేమో బండి అన్న కొన్నాడు. ఇద్దరిది డైరెక్ట్ డీలింగు, మాది ఏం లేదు మధ్యలో. వాళ్ళిద్దరిని కూర్చుండబెట్టి అంతేనా అన్న?
అంతే. ఓనర్ తోటే మాట్లాడుకున్నాం.
ఓనర్తోనే మాట్లాడుకున్నావు కదా.
అవును.
3,07,000 3,07,500.
500.
అన్న 10,000 కొంచెం కొంచెం ఆఖరికి వచ్చారు. 3,07,500కు ఈరోజు 1,00,000 రూపాయలు ఇచ్చారు. లక్ష
1,07,500.
1,07,500 ఇచ్చారు. 2 లక్షలకు చెక్ ఇచ్చారు. ఆ చెక్కు రేపు వేసుకోమని చెప్పిండ్రు. చెక్ నెంబర్ ఇచ్చారు. చెక్కు రేపు వేసుకోమని చెక్ ఇచ్చి వెహికల్ మాత్రం ఈరోజు తీసుకొని పోతారు. వెహికల్ ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి 8వ తారీఖు 9వ నెల 2024.
8.
ఈ రోజు వరకు టైం వచ్చేసి 4 అవుతుంది. ఈ టైం వరకు విజయ్ అన్నదే బాధ్యత, అంతేనా అన్న? నీదే కదా బాధ్యత, ఓనర్దే బాధ్యత.
ఇప్పటి వరకు ఏదున్నా నాదే బాధ్యత.
చెప్పు.
ఇప్పటి నుంచి ఏదున్నా కొన్న వారిదే బాధ్యత.
ఈ రోజు నుంచి ఈ టైం నుంచి కిరణ్ అన్నదే బాధ్యత, అంతేనా కిరణ్ అన్న?
ఇప్పటి నుండి నాది బాధ్యత, నాదే బాధ్యత.
నీదే బాధ్యత కదా. ఈరోజు బండి మాత్రం డెలివరీ ఇస్తాడు, బండి తీసుకొని పోతాడు. క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటూ అప్ప చెప్తాను. ఓకే అన్న.
ఓకే అన్న, thank you అన్న.
రైట్, మీ ఇద్దరు ఇచ్చుకోరు సెకండ్.
Thank you, thank you.
Thank you.
నాకెందుకు ఇస్తారు, ఆయనకి ఇస్తారు సెకండ్. ఓకే అన్న, రైట్.
ఓకే అన్న.